Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పదహైదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో ఎంత స్టాక్ వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రము గుర్రంకొండలో రేట్లు ఎలా వెళ్ళాయి, అంగల్లో ఎలా వెళ్ళాయి, మొలకల చెరువులో ఎలా వెళ్ళాయి అనేది ఆ ధరలు తెలుసుకున్నాక కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఇరవై ఐదు కిలోల బాక్సు గుర్రంకొండ మార్కెట్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మూడు మార్కెట్లో ఈరోజు ఎలా ఉన్నాయో టమాటా ధరలు. తర్వాత ఇప్పుడు ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో స్టాకు రోజు ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే ఈరోజు కొద్దిగా స్టాక్ తక్కువగా వచ్చింది నిన్నటి మీద. నిన్నైతే రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోయినాయి టమాటా ధరలు కలికిరి మార్కెట్లో. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్నటి మీద కొద్దిగా స్టాక్ అంటే భారీగా ఏం తగ్గలేదు, లైట్గా స్టాక్ అనేది తగ్గింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది అనమాట. అలా ఏమైనా వస్తుందా అని చూడాలి, లేదు ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. ఇంకా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా. ఇక్కడ కలికిరి మార్కెట్ ఆరు గంటలకే స్టార్ట్ అవుతాయి ధరలు అనేది. మరొక వీడియోలో ధరలు అనేది తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అస్సలు ఇవ్వట్లేదు, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ ఇచ్చేదానివల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. మీరు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye friends.